కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మంగళవారం తెల్లవారుజాము నాలుగు గంటలకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ కంచు మధుసూదన్, ఆలయ కమిటీ సభ్యులు ఈ ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ పూజ అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కలిగించారు. పల్లకి సేవ నిర్వహించారు.
ఓం కస్తూరి తిలకం లలాటపటే వక్ష కౌస్తుభం హస్తారం సర్వాంగే హరిచందనం సులలితం కావలి గోపాశ్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. ఆ అందరూ వినండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా సర్వ మంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓ అందరి దేవుడికి మనసులో మొక్కండి. సూర్యుడు, గణపతి, అందరి దేవుడికి మనసులో మొక్కండి. ఇక్కడ స్వామివారి కోసం అంటే స్వామివారి కూడా మొక్కండి. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మణమహేశం శ్రీ స్థితిం బలం లాభమాయ స్థానం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఇక్కడ పసుపు పసుపు చేయండి. ఓకే. ఓం గంగే లోపల ఓం గంగే సరస్వతి నర్మదే సామాన్య సీతం సర్వే కలసం సమాశ్రితః. అపవిత్ర పవిత్రాః యా సర్వాస్థాంగతోపి యస్మేర్యా పుండరీకాక్షాయ సర్వైవంతగతాః పుండరీకాక్ష పునాదు పుండరీకాక్ష పునాదు. అనండి. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు ఓం శ్రీ విష్ణు శ్రీ విష్ణు విష్ణు రాజ్య అద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్రీ శ్వేతవారాహ కల్పే వైవస్వన్వంతరే భరతస్మన్వంతరే భరతఖండే భరతవర్షే ఆర్యవర్షే దేశాంతర్గతే గోదావరీయాం తటే పుణ్యక్షేత్రే తెలంగాణాయాం క్షేత్రే మెదక్ మండలాంతర్గతే ఫతేనగరే నామ.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార వైకుంఠ ఏకాదశి శ్రీ ఉత్తర ద్వార మహాపూజనం సకల మనోకామన ఫలప్రీత్యర్థే గ్రహ దోష శత్రు దోష నజర దృష్టి బాధ అకాలగండ పాప పరిహార సమస్త జన కళ్యాణార్థే లోక కళ్యాణార్థే శ్రీ వెంకటేశ్వర అనుగ్రహ కృపా కటాక్ష పునర్దర్శనం చ ఫలప్రాప్త్యర్థే ఉత్తర ద్వార మహాపూజనం చ కరిష్యేతః. ఏకాదశ్యాం పరశ పుణ్యతోః శుభపక్షే పుష్యమాసే శుభ నక్షత్రే శుభ సమయ ప్రాతః కాలే బ్రహ్మ ముహూర్త కాల సమయే యజమానస్య గోత్రోద్భవస్య పంచలింగాల గోత్రోత్పన్నాః శ్రీమాన్ కాంచీ మసూదన్నామస్య సహ ధర్మి కవితానామినీమః ఏకైక పుత్ర శశివర్ధన్నామస్య మాతృశ్రీ పార్వతమ్మానామినీమః ఆనందనామస్య చాముండేశ్వరీ నామస్య ఆరాధ్యాహంతానామస్య శ్రీనివాస్ నామస్య వాణీనామినీమః సహ కుట సహ కుటుంబ పరివారస్య పాలాగోత్రోత్పన్నాహం దుర్గాభిషేకనామస్య అమలు నామినీమః సహ కుటుంబ పరివారస్య యజమాన శ్రీ కంచి సమస్త సహ కుటుంబ పరివారస్య యజమానస్య గోత్రోద్భవ శ్రీ చల్లా గోత్రోత్పన్నాః శ్రీమాన్ దేవేందర్ రెడ్డి నామిని శ్రీమాన్ దేవేందర్ రెడ్డి నామస్య సహ ధర్మిణి పద్మానామినీమః చిరంజీవినః పునీత నామస్య సహ ధర్మపత్ని దీపికా నామినీమః సుహాన్స్ రెడ్డి నామస్య సహ కుటుంబ పరివారస్య. అందరు మనసుల గోత్నామం అనుకోండి, అందరుగా మనసుల గోత్నామం అనుకోండి. ఆ అనండి. క్షేమ అస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యం జ్ఞాన వైరాగ్య ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఐశ్వర్యం ఫల అభివృద్ధ్యర్థం. మనసులో ప్రార్థన ప్రార్థన కూడా చేయండి. ఓం దశాగ్రగంభూరముదయతి దేవం సూర్యం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పం అస్తు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నో ప్రశాంతయేత. ఇక్కడ స్వామివారికి నమస్కారం చేసి అన్ని నుంచి గ్రహ బాధాలు దోషాలు అన్నిగా పోవాలంటే, నది చెప్తూ అన్నిగా దోషాలు పోవాలంటే గుమ్మడికి కుట్టాలి అన్నిగా. ఇప్పుడు గుళ్ళో కానీ గల్లీలో కానీ ఎంత దోషాలంటే అన్నిగా పోవాలి. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా సంకటన గోవింద గోవింద సంకటన గోవింద గోవింద భక్తవత్సల గోవింద గోవింద మెదక్ ప్రత్యనగర గోవింద గోవింద. ఓం దక్షిణో యోరావృణీమహే వేదాగ్నిహతం పురుషం మహంతం సంసంపరాస్తాం బర్హే. జగత జాలపాలం జగత జాలపాలం చలత గంధమాలం వరద చంద్రబాలం మహాజయకాలం నమో నీలకంఠరామాకృపద్మాకాయం భజేహం భజేహం అనండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వ విఘ్నో ప్రశాంత. ఒకసారి గట్టిగా అనండి. అంటే లక్ష్మీరమణ గోవింద వెంకటరమణ గోవింద గోవింద. భజన కార్యక్రమాలు స్టార్ట్ ఇప్పుడు. అంటే ఒకటేసారి రావద్దు, ప్రసంగం మెల్లగా రావాలి అమ్మా. ఒక పది రోజులు లేచి రావాలి.
అన్నీ ఉంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద.
కొంచెం ఇటు ఇటు అటు కొంచెం ఇటు ఇటు జరగండి, కొంచెం కొంచెం ఇటు జరగండి, ఇంకొంచెం జరగండి. రైట్, ఓకే, వచ్చేయండి అమ్మా, కొద్ది కొద్ది మంది వచ్చేయండి అమ్మా, ప్లీజ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవింద
వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద.
చలో start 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 start. Govinda phone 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 నడు నడు నడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వడ్డీకాసులవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
బోలో వెంకన్న
వెంకన్న బలో మాయన్న,
ఏడు కొండల్లో వెలిసావయ్యా,
ఏడు కొండల్లో వెలిసావయ్యా,
ఏడు కొండల్లో వెలిసావయ్యా,
ఏడు కొండల్లో వెలిసావయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
బోలో వెంకన్న బోలో మాయన్న,
బలో వెంకన్న బలో మాయన్న,
బోలో వెంకన్న బోలో మాయన్న, ఏడేడు కొండల్లో వెలిసావయ్యా,
ఏడేడు కొండల్లో వెలిసావయ్యా,
ఏడేడు కొండల్లో వెలిసావయ్యా,
ఏడేడు కొండల్లో వెలిసావయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా.
బలో వెంకన్న బలో మాయన్న, బలో వెంకన్న బలో మాయన్న,
బోలో మాయన్న,
నీ పూజలు చేశాము, నీ భజనలు చేశాము, భజనలు చేశాము, నీ సేవలు చేశాము,
నీ పూజలు చేసా, నీ భజనలు చేశాము, నీ సేవలు చేశాము,
నీ భజనలు చేశాము, నీ సేవలు చేశాము,
నీ భజనలు చేశాము, నీ సేవలు చేశాము.
మమ్మేలగరావయ్యా ఓ వెంకన్న,
మమ్మేలగా వెలిసావయ్యా,
ఎన్నడూ మా కంటికి కానరవయ్యా,
ఎన్నడూ మా కంటి
కంటికి కానరవయ్యా. బలో వెంకన్న బలో మాయన్న, బలో వెంకన్న బలో మాయన్న, బలో వెంకన్న బలో మాయన్న. ఏడేడు కొండలు మేమెక్కలేమయ్యా,
ఏడేడు కొండలు మేమెక్కలేమయ్యా,
ఏడేడు కొండలు మేమెక్కలేమయ్యా,
ఏడేడు కొండలు మేమెక్కలేమయ్యా,
ఆపద మొక్కులు మేమివ్వలేమయ్యా,
ఆపద మొక్కులు మేమివ్వలేమయ్యా,
ఆపద మొక్కులు మేమివ్వలేమయ్యా.
ఆపద మొక్కులు మేమివ్వలేమయ్యా,
నీ కొండకు నీవే రక్షించుకో,
నీ కొండకు నీవే రక్షించుకో.
నీ కొండకు
ముందుకు పోవాలి, ముందుకు పోవాలి.
నీ కొండకు నీవే రక్షించుకో.
గాలి ఆగుతుంది తొందరగా.
ఆపద మొక్కులు
ముందు ముందట.
ఆపద మొక్కులు మాకే ఇప్పించుకో, ఆపద మొక్కులు మాకే ఇప్పించుకో. బలో వెంకన్న బలో మాయన్న, బలో వెంకన్న బలో మాయన్న, బలో వెంకన్న బలో.